అక్కడ ఉండరు నువ్వు, అక్కడ ఉండు, రావాలిగా ఇటా ఎదురు. ఇంకా సత్యనారాయణ గారు, ఉప్ప వెంకటేశ్వరరావు గారు, వేదిక మీద ఉన్నటువంటి కొండయ్య గారు, ప్రతి ఒక్కరూ పేరు చెప్పినా చెప్పకపోయినా కూటమి నాయకులకు, కూటమి కార్యకర్తలకు, కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు మా అందరికీ కూడా, మనందరికీ కూడా కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడటంలో మీ అందరి భాగస్వామ్యంతోనే ఈరోజు మళ్ళీ మూడోసారి మీ ముందు ఒక శాసనసభ్యుడిగా ఈ తిరునాళ్ళు ప్రారంభించడానికి రావటం జరిగింది. ఎప్పటికీ కూడా మిమ్మల్ని ఎవరిని కూడా పక్కన పెట్టడం కానీ, మర్చిపోవటం కానీ, తర్వాత చూద్దాంలే I'm sorry అని చెప్పడం కానీ ఎప్పటికీ కూడా జరగకూడదు. మీ మధ్యలో మా మధ్యలో ఎప్పటికీ మీ మనుషుల్లాగానే ఉండే విధంగా ఆ భగవంతుడు మాకు కూడా ఆ శక్తిని, ఆ ధైర్యాన్ని ఆ అమ్మవారు మాకు కూడా కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏవైతే ఈ తొమ్మిది రోజులు ఈ రోజు నుండి ఈ ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయో ఈ తొమ్మిది రోజులు కూడా లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండాలి. కమిటీ వారికి పదే పదే చెప్తున్నామని అనుకోవద్దు. మీరు ఎక్కడ ఏ పాటి చిన్న ఇన్సిడెంట్ జరిగినా దానికి చెడ్డ పేరు మన ప్రభుత్వానికి వస్తుంది, మనకు వస్తుంది. కాబట్టి బాధ్యతగా ట్రాఫిక్ విషయంలో కానీ మిగిలిన విషయాల్లో కానీ పోలీసు వారు, రెవెన్యూ వారు సహకారం తీసుకోండి. అవసరమైతే తహసీల్దార్కి చెప్తాను, కొంతమంది వీఆర్ఓలు కూడా కావాలంటే మీకు ఇస్తారు, వాళ్ళని కూడా వాడుకోండి. కానీ ఎక్కడ ఏ చిన్నపాటి లోపం ఉండకూడదు. మెరుగైనటువంటి విధానంలో దీన్ని ఎదురు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
గూడెంలో ఈ యొక్క వచ్చినటువంటి తిరునాళ్ళకు వచ్చినటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు ప్రభాకర్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం సీనియర్ నాయకులు, అలాగే కూటమి నాయకులు అందరికి కూడా ఈ యొక్క గాలాయగూడెం ఈ యొక్క చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో కూడా ఈ గాలాయగూడెం తిరునాళ్ళ గురించి గొప్పగా చెప్పుకుంటారు.
అచ్చం అచ్చంపేరండి.
కనుక మరి ఈరోజు మరి ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి పరిశీలకులుగా మేము కూడా రావటం మా అదృష్టంగా భావిస్తూ ఈ చక్కటి కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ, అలాగే మాకు ఆ యొక్క అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ రానున్న కాలంలో కూడా మన కూటమి నాయకులందరం కూడా కలిసికట్టుగా పనిచేసుకుంటూ పోతూ మన చక్కటి నాయకుడు ఉన్నాడు ప్రభాకర్ గారు, ఎమ్మెల్యే గారు, ఇక్కడ అందరినీ మప్పించే నాయకుడు. కనుక ఏ చిన్న లోటుపాట్లు రాకుండా ఈ పది రోజులు అందరం మన పార్టీకి అలాగే కూటమి నాయకులందరూ కూడా మంచి పేరు వచ్చే విధంగా మీరందరూ కూడా కృషి చేసి ఈ యొక్క గాలాయగూడెం ఈ యొక్క ఉత్సవాలు బాగా జరిగినాయి అనేది కూడా చుట్టుపక్కల ప్రాంతం వారు చెప్పుకునేటట్టుగా మనందరం వ్యవహరించాలని ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా మనందరం కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.